మా నిడదవోలు నియోజకవర్గ ఎమ్మెల్యే కందుల దుర్గేశ్ గారి చీకటి కోణాలు. సాధారణంగా ఒక వార్డు మెంబర్ అవ్వచ్చు, లేదంటే కనుక ఒక పంచాయతీ ప్రెసిడెంట్ గా ఎలక్ట్ అయినోడు అవ్వచ్చు. అసలు భూమి మీద ఆగడు. ఎట్లా తిరుగుతారంటే కనుక వాడు పెద్ద ప్రపంచానికి హీరోలో తిరుగుతారు. కానీ ఇక్కడ కందుల దుర్గేశ్ గారిని చూసుకుంటే పొద్దున్నే ప్రభుత్వ కార్యక్రమాలు ముగించుకుంటారు. మధ్యాహ్నం ఎవరైనా చనిపోతే చిన్నవాడని లేదు పెద్దవాడని లేదు తెలిస్తే కంపల్సరీ పలకరించి వస్తారు. ఆ సాయంత్రం ఏ కార్యకర్త అయినా ఎవరైనా కానీ ఆఫీస్కి వచ్చి పిలిస్తే ఆ వధువరుల్ని ఆశీర్వదిస్తారు. అంత గొప్ప నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే కనుక కందుల దుర్గేశ్ గారు. నిజం చెప్తున్నాను, ఆయన పొగడ్డం వల్ల నాకేం వచ్చేదేమీ లేదు. సాయంత్రం ఆఫీస్ పనుల్లో బిజీగా ఉండి ఏదైనా కాల్ వచ్చి సార్ గోదావరిలో ఎవరు చనిపోయారంటే ఆ తల్లిదండ్రులు ఓదార్చి ఆ శవం దొరికి దాకా ఆయన ఒక నిబద్ధ గల చిన్న పిల్లవాళ్ళ పనిచేస్తాడు. ఆ నిడదవోలు నియోజకవర్గంలో బైక్ వేసుకుని ఏ మూలకు తిరిగినా గానీ కందుల దుర్గేశ్ గారు స్వేచ్ఛగా కనిపిస్తారు మాకు. అంత అదృష్టవంతులు మేము మాట నిజం చెప్తున్నాం. ఆ దేవుడు రాజమండ్రి సీటు ఇవ్వకుండా నిడదవోలు సీటు ఇచ్చినందుకు ఆయన అదృష్టవంతుడో లేదో తెలియదు కానీ నిడదవోలు నియోజకవర్గ ప్రజలు మాత్రం నిజంగా అదృష్టవంతులు, చాలా అదృష్టవంతులు. మళ్ళీ ఆ నైట్ 12 అయినా 1 గంట అయినా మళ్ళీ మరుసటి రోజు అసెంబ్లీ కార్యక్రమాలకు వెళ్ళిపోతారు. మళ్ళీ టూరిజం మినిస్టర్ కాబట్టి ఆ టీవీలో చూస్తే ఏదో ఫారిన్ లో ఆ టూరిజం అడ్వర్టైజ్మెంట్ లో ఉంటారు. ఆ చిన్న పిల్లోడు 25 సంవత్సరాల పిల్లోడు ఎట్లాగైతే పని చేస్తాడో అట్లాగే చేస్తాడు. ఆయన చాలా యాక్టివ్ మాట. ఇంకొకటి ఏంటంటే కనుక ఆయన సొంత ఆస్తులు అమ్ముకున్నాడు తప్ప ఒక్క రూపాయి సంపాదించుకోలేదు. ఎలక్షన్స్ ముందు కూడా తన ఆస్తులు అమ్మేసుకుని కన్నతల్లి చనిపోయినా గానీ పుట్టుడు దుఃఖంలో ఆయన ఎలక్షన్ క్యాంపెయిన్ చేశాడు. అలా అని చెప్పి కోట్లు కోట్లు సంపాదించాలని అత్యాస పరుడు కాదు. అంత మంచి వ్యక్తి కందుల దుర్గేశ్. ఇండియాలో చాలా మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, మినిస్టర్లు ఉన్నారు. కానీ కందుల దుర్గేశ్ గారు అంత ఉత్తముడు, గుణశీలి నాకు తెలిసిన దగ్గర ఎక్కడ చూడలేదు, చూడను కూడా. ఎందుకంటే కనుక నా ఊరికే నేను ఎవరినో తెలియపోయినా కానీ 3-4 టైమ్స్ కలిసి అంత ఫ్రీగా మమ్మల్ని కలుస్తారు కందుల దుర్గేశ్ గారు. అది మాకు అదృష్టం అని చెప్పుకోవాలి. మాకు జనసేన నుంచి పవన్ కళ్యాణ్ గారు అందించిన ఒక ఆనిముత్యం ఎవరైనా ఉన్నారు అంటే కనుక కందుల దుర్గేశ్ గారు.